హలో అండి, welcome to our channel Flavours of Amalapuram. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పన్నీర్ మసాలా. బిర్యానీ కానీ వైట్ రైస్ కానీ ఇంకా రోటీస్తో కానీ తింటే చాలా బాగుంటుంది. ఆలస్యం లేకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి? ఫస్ట్ కొద్దిగా బటర్, ఇంకా స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఇంకా క్రష్ చేసిన కసూరి మేతి వేసుకొని అలాగే పన్నీర్ పీసెస్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. అవి బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఆ తర్వాత ఎండుమిర్చి ఇంకా జీడిపప్పు ఇలా ముందుగా నానబెట్టుకోవాలి. అలాగే ఒక బౌల్ తీసుకొని 2 స్పూన్స్ కర్డ్, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, 1 స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్లోకి 3 మీడియం సైజ్ టమాటా ముక్కలు, ఇంకా 4 పచ్చిమిర్చి, అలాగే నానబెట్టుకున్న జీడిపప్పు మిశ్రమం వేసుకొని మిక్సీ పట్టాలి. ఆ తర్వాత 4 ఉల్లిపాయల్ని ఇలా మిక్సీ పట్టాలి. బాండీలోకి 5 స్పూన్స్ ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత మసాలా సామాన్లు వేసి బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన ఉల్లిపాయ పేస్ట్ని వేసుకొని బాగా వేయించుకోవాలి. అది ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత అందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలి. అది వేగిన తర్వాత మనం ముందుగా పెరుగుతో చేసుకున్న పేస్ట్ వేసి మిక్స్ చేసుకోవాలి. అది వేగిన తర్వాత టొమాటో కాజు పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టుకోవాలి. ఆ తర్వాత 1 కప్ వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలాక మనం ముందుగా వేయించుకున్న పన్నీర్ పీసెస్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేసుకోవాలి.
ఇలా ఆయిల్ తేలిన తర్వాత అందులో కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు కొత్తిమీర ఫ్లేవర్ కర్రీకి పట్టేలాగా ఉంచి ఆఫ్ చేసేసుకోవడమే. దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన పన్నీర్ మసాలా రెడీ అయిపోయినట్టే. ఈ రెసిపీని అందరూ మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please to like, share and subscribe to our channel Flavours of Amalapuram. Thank you for watching.